హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి. ప్రస్తుతం మనం అశ్వారావుపేట మండలం, ఇది పెద్ద మీద అంటాం అనమాట. దాదాపుగా ఇక్కడ రావాలంటే టూ వీలర్స్ కూడా రాలేని పరిస్థితి. ఇది మొత్తం మనం ప్రస్తుతం కొండ మీద ఉన్నాం. ఒక కొండ, ఎత్తైన కొండ మీద ఉన్నాం. కాకపోతే కొండ మీద కూడా భూమి సదునుగానే ఉంది. ఇక్కడ ఒక ఊరు ఉంది, దీని పేరు పెద్ద మీది. ఇక్కడ మొత్తం వలస ఆదివాసీలు ఉన్నారనమాట. ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసీలు. జనరల్గా మనకు అంటే గ్రామాల్లో నెల దాటని పిల్లలు అంటే పసిపిల్లలు అంటాం కదా, ఆ పసిపిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసేటువంటి పరిస్థితి, అసలు వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తాం. కాకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావంతో మన ఆదివాసీల పిల్లలు ఇక్కడ మామిడి చెట్టు అనమాట. ఇది మామిడి చెట్టు నీడకు పండేసింది అనమాట. ఇంకా ఇక్కడ నీడ అనేది ఏదీ లేదు. ఇంట్లో ఉంటే చాలా ఉక్కపోతుంటుంది, ఎండ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మామిడి చెట్టు నీడకి పడుకోబెట్టున్నారు. అది చూస్తే ఆశ్చర్యం అనిపించింది నిజంగా కూడా. ఒక నెల కూడా దాటలేదట, ఇదే నెలలోనట. చూడండి, గాలి దుమ్ము దుమ్ము వస్తా ఉంటే కూడా వాళ్ళు దుమ్ము నుంచి కాపాడుతా ఉన్నారు. సుడ్లా పిల్ల, సుడ్లా పిల్ల చాలా చిన్న పాప అనమాట. నెల కూడా కాలేదట, నెల దాటలేదట ఇంకా కూడా. ఇట్లాంటి దుర్భర పరిస్థితులు మన ఆదివాసీలే నిజంగా. ఎంత దుర్భర పరిస్థితితో చూడండి. బయట ఎక్కడన్నా ఇంత చంటి పిల్లల్ని, నెల దాటని పిల్లల్ని అంటే ఎంత జాగ్రత్తగా చూసుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళకి తప్పదనమాట. ఈ చెట్టే మనకి ఏసీ లాగా, ఈ చెట్టే మనకి ఫ్యాన్ లాగా. ఇక్కడ కరెంట్ లేదు, ఏదీ లేదు. కాపాడుకోవాలి తల్లి కదా మరి. అందుకే బయట సమాజానికి ఆదివాసీల ఇబ్బందులు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతూ ఉందన్నమాట.
టీవీ.